నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు హృతిక్ రోషన్ గారు కలిసి నటించిన War2 సినిమాలో నుంచి సెకండ్ సాంగ్ ప్రోమో వచ్చింది. ఆ సాంగ్లో డ్యాన్స్ ఇద్దరు చిత్తకొట్టి పడేశారు. అసలు నేను లిటరల్గా చెప్పాల్సి వస్తే నాకు రెండు కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా ఉందన్నమాట పాట. ఇంకా నేను ఈ పాటలో నాకు ఏమనిపించింది ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. పాట రిలీజ్ అయ్యే ముందు నాకు కొంత భయంగాను కూడా ఉంది, NTR గారి డ్యాన్స్ ఎలా ఉండిద్దో ఏమో అని. అసలుకి చాలా ఈజీగా వేశారు, చిన్నపిల్లల పాలు తాగినంత ఈజీగా, కుర్రోళ్ళు బిర్యానీ తిన్నంత ఈజీగా స్టెప్పులు చితకొట్టి పడేశాడు. మరి ఎవరి డ్యాన్స్ బాగుంది? ఫస్ట్ స్టెప్ మాత్రం హృతిక్ రోషన్ గారిది బాగుంది. ఇక తర్వాత NTR గారి స్టెప్ ప్రతిదీ కేకే, చాలా అవలేగా కొట్టి పడేశాడు. ఇంక ఎన్టీ రామారావు గారు ఈ పాటలో కల్పించినంత స్టైలిష్గా నాకు ఇంతవరకు ఏ సినిమాలో కనిపించలేదు. కొంచెం మాస్ లుక్, కొంచెం స్టైలిష్ లుక్, ఇవన్నీ కలగలిపిన పాట అది. అసలుకి ఆ డ్యాన్స్, ఆ మ్యూజిక్ ఫస్ట్ చూసినప్పుడు పెద్దగా నచ్చలా. ఇక ఇప్పుడు 30 సార్లు చూసాను అది. ఇక చూసే కొంది ఆ పాట నచ్చుతానే ఉంది, నచ్చుతానే ఉంది. నాకు లాస్ట్ కనిపించింది, 30 సార్లు పైగా చూసి ఉంటాను. నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఈ ఒక్క పాట చాలు కరెక్ట్గా కానీ క్లిక్ అయితే అనిపించింది నాకు. పైగా ఆ పాటలో అబ్జర్వ్ చేస్తే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నారు. ఆ బెస్ట్ ఫ్రెండ్స్లు శత్రువులుగా ఎలా మారారు అనేది సినిమా. మళ్ళీ లాస్ట్ కలిసారా లేదా అనేది సస్పెన్స్. ఏమైనప్పటికీ ఎన్టీ రామారావు గారు బాలీవుడ్లో అడుగు పెడుతున్న మొట్టమొదటి పాట ఇది, గూస్ బంప్స్. అసలు నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. ఎన్టీ రామారావు గారు చాలా సింపుల్గా, మన లారీ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు టీ తాగినంత ఈజీగా, చిన్నపిల్లల పాలు తాగినంత ఈజీగా, స్కూల్ పిల్లలు ప్రతిజ్ఞ చేసినంత ఈజీగా, చాలా సింపుల్గా వేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, అసలు మార్వలస్. ఇక్కడ నుంచి చూసుకోండి, మన సౌత్ ఇండియా కానీ మన నార్త్ ఇండియాలో కానీ బుకింగ్స్ ఓపెన్ అయిపోయి అంటే మోత మోగిపోద్ది. సో దీన్ని ఎలా ఉంచుదాం? కొంతమంది ఏమన్నారంటే పాట మొత్తం రిలీజ్ చేస్తే బాగుంటుంది కదా అన్నారు. కాదు, వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంది, ఇలాగే ఉంచండి, ఆతృతగా ఉంది, ఫుల్ సాంగ్ చూడాలని ఎప్పుడే ఎప్పుడైనా మనసులో అవుతుంది. నేనైతే స్కూల్కి కూడా సెలవు పెట్టి వెళ్ళిపోతా, వెళ్ళిపోయి సినిమా చూసి మీ అందరికీ రివ్యూ ఇస్తా. నిజంగా చెబుతున్నాను, సాంగ్ ప్రోమో అద్దరిపోయింది. NTR గారికి NTR గారు సాటి అనిపించింది. నాకు రెండు కళ్ళు సరిపోలేదు. నమస్తే ఫ్రెండ్స్, మీకు ఏమనిపించిందో కామెంట్లో పెట్టండి. నమస్తే.